ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను ఈరోజు ఒక టిప్ అనేది చెప్తాను. ఆ టిప్ ఏంది అంటే కనుక మనము బట్టలు అనేది బీరువాలో లేదా ఇంట్లో కబోర్డ్స్ ఉంటే కబోర్డ్స్లో లేదా గూళ్ళల్లో పెట్టుకుంటాం కదండి. అట్లా గూళ్ళల్లో పెట్టుకున్నప్పుడు అంటే బట్టలు ఎవరికైనా కానీ ఎక్కువగానే ఉంటాయండి. ఇంకా మామూలుగా అయితే కనుక ఆడవాళ్ళకైతే కనుక మామూలుగా నైటీలు, నైట్ డ్రెస్సులు, లేకుంటే లంగాలు, జాకెట్లు, డ్రెస్సులు, చీరలు ఇట్లా దండిగానే ఉంటాయి. ఇంకా అట్లా అయితే ఇంకా మగవాళ్ళకు చూసుకుంటే వాళ్ళకైనా కూడా దండిగానే ఉంటాయి బట్టలు. ఇప్పుడు బట్టలు లేని తక్కువగా ఉన్న వాళ్ళు అయితే ఇంకా ఎవ్వరు లేరు. ఇంకా నా చిన్నప్పుడు అయితే కనుక నా అంతా ఒక పది డ్రెస్సులు పది మైన అంతకన్నా ఎక్కువ ఉండేవి కాదు. సంవత్సరానికి ఒకసారి బట్టలు కొనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అయితే కనుక ఇంకా నెలకు రెండు మూడు జతలు కొంటూనే ఉన్నాము. ఎందుకంటే వేరే ఒకసారి వేసుకో ఒక రెండు మూడు సార్లు వేసుకుంటేనే పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఇంట్లో ఆ బట్టలు సర్దుకోవాలన్నా ప్లేస్ అనేది ఇంత కావాలి. ఇంకా ఇంట్లో వస్తువులు అన్ని దానికన్నా బట్టలకే ప్లేస్ ఎక్కువగా పడుతుంది. బీరువా నిండా, ఇంట్లో కబోర్డులు ఉంటే కబోర్డులు, లేకుంటే గూళ్ళు ఉంటే గూళ్ళ నిండా అందు అనేసి అవుతూ ఉంటాయి. కానీ ఒక విధంగా మడత వేసి పెట్టుకుంటే కనుక ఇప్పుడు ఒక ఐదు చీరలు పట్టే కాడ అయితే కనుక ఆరు చీరలు పడతాయి. అట్లా ఒక రెండు డ్రెస్సులు పట్టే కాడ మూడు డ్రెస్సులు పడతాయి. అట్లా ప్లేస్ అనేది మనము కుదుర్చుకోవచ్చు. సొంత ఇల్లు అయితే చాలా పెద్దగా కట్టించుకున్నామంటే కనుక పెద్దగా అన్నీ పెట్టుకోవచ్చండి. దాంట్లో ఏం లేదు, ఎన్ని బ ఎంతైనా బట్టలు కొనవచ్చు. కానీ రెంటిళ్ళల్లో ఏమంటే ఉన్న ఇంట్లోనే సర్దుకోవాలి, ఉన్న ఇంట్లోనే ఇవన్నీ సర్దుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంది అంటే కనుక రెంట్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే సామాను కూడా చాలా మటుకు కొనరండి. ఎందుకంటే కనుక ఇండ్లు మారేటప్పుడు అట్లనే వచ్చేసి ఈ సామాన్లు తీసుకుపోవాలన్నా తీసుకొచ్చేటప్పుడు కానీ పాడైపోతాయి, ఊరికి పెద్ద ఇల్లు కావాల్సింది ఉంటుంది, రెంట్లు ఎక్కువ ఉంటాయి, ఇలా ఆలోచిస్తారు. మేమైతే ఇలాగనే ఆలోచిస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇంకా ఇలాగనే అట్లా ఇట్లా దింపేటప్పుడు ఎత్తేటప్పుడు ఏమవుతుందంటే ఏవో ఒకటి పోతూనే ఉంటాయి. అవసరమైనవి మాత్రం అంటే ఇప్పుడు మనకి ఏమేమి అవసరం ఉన్నాయో అవి మాత్రమే అనేది కొనుక్కొని అయితే కనుక పెట్టుకుంటాము. ఇంకా బట్టలు అయితే కనుక అలా అయితే అనుకోం కదండి, ఇప్పుడు ఇవేం అవసరం లేదు కదా బట్టలు ఎక్కువ కొంటే కనుక ఇట్లా ఆలోచన అయితే కనుక ఎవ్వరికీ రాదు, మాకే కాదు ఎవ్వరికీ రాదు అసలు. బట్టలు ఎన్ని ఉన్నా కూడా ఇంకా కొత్తవి ఏమన్నా వచ్చినప్పుడు, కొత్త చీరలు వచ్చినప్పుడు కానీ, కొత్త రకం డ్రెస్సులు వచ్చినప్పుడు కానీ ఏమన్నా కానీ కొంటూనే ఉంటాము. ఇంకా అట్టడప్పుడు అనేది మనము కుదుర్చుకొని పెట్టుకోవాలి కదా, కనుక ప్లేస్ చూసి పెట్టుకోవాలి. అది అనేది చీరలు ఎలా మడతేస్తే ఎక్కువ చీరలు పడతాయి అనేది అయితే కనుక నేను ఈ వీడియోలో అయితే కనుక చూపిస్తాను. ఇంకా చాలామంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనేది బీరువా కానీ గుళ్ళలో కానీ సర్దుకుంటారండి. కొంతమంది ఏం చేస్తారంటే చీరను మడత పెట్టేసిన తర్వాత చీరలోనే బ్లౌజ్ పెట్టేసి పెడతారు. అప్పుడు ఏమవుతుంది అంటే కనుక చీరలోనే బ్లౌజ్ పెట్టేసి పెడితే కనుక చీర అనేది హైట్ వస్తుందండి. హైట్ వచ్చిందంటే కనుక మనకు చీరలు అనేది తక్కువగా పడతాయి.
అంటే ఆ ప్లేస్ అనేది బ్లౌజ్ అనేది తీసేసుకుంటుంది. అలా పెట్టుకోకుండా బ్లౌజులు అనేది సపరేట్ పెట్టినా కూడా ప్లేస్ అనేది ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇంకా చూడండి, చీరను అనేది ఇలా అనేది మడతేసుకుంటాము, ఎంతమైనా మడతేసుకుంటాము. మనం ఇలా మడతేసిన తర్వాత చీరను అనేది మామూలుగా అయితే కనుక చాలామంది ఇలా మడతేసేసి తర్వాత వచ్చేసి ఇందులో బ్లౌజ్ అనేది పెట్టేస్తారండి. ఇలా మడతేసిన తర్వాత ఇలా బ్లౌజ్ పెట్టేసి తర్వాత అనేది ఇలా అనేది మడిచి పెట్టుకుంటారు చీరలు. కానీ నేనైతే కనుక ఎక్కువగా ప్లేస్ రావాలనేసి ఇలా అనేది మడత పెడతానండి. ఇలా మడత పెట్టిన తర్వాత ఇలా అనేది మడత పెడితే కనుక చాలా తక్కువ ప్లేస్లో చీర పడుతుందండి, ఎక్కువ చీరలు పడతాయి. నేను ఫస్ట్ మడతేసినట్టు చూపించినట్టు ఎప్పుడైతే కనుక ఎక్కువగా పడతాయి. ఇంకొకటి ఏంటి అంటే కనుక లేస్ వచ్చి ఉంటుంది కదండి చీరకు, లేస్ వచ్చిన చీరలు అనేది చాలా ప్లేస్ అనేది చాలా ఎక్కువగా తీసుకుంటాయి వర్క్ చీరలు అయినా కానీ. ఎందుకంటే ఇక్కడ మనకు బార్డర్ అమ్మటి అనేది లేస్ వస్తుంది కదండి. నేను మీకు ఒక చీరను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లేస్ వచ్చిన చీర. ఈ లేస్ వచ్చిన చీర ఏమవుతుందంటే ఇలానే మడతేసుకున్నా కూడా కానీ మనకు ఇక్కడ అనేది ఇటు సైడ్ ఉంది కదండి, ఇక్కడ హైట్ ఎక్కువగా వస్తుంది, ఇటు సైడ్ వచ్చేసరికి తక్కువగా వస్తుంది. మళ్ళీ ఇందులోనే మనం బ్లౌజ్ పెట్టామంటే బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి లేస్ వచ్చి ఉంటుంది కాబట్టి హైట్ అనేది ఇంకా చాలా ఎక్కువగా వస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు ఇలా చీరలు పెట్ ఇలాగిన చీరలు పెట్టేసినామంటే ఇలా వేసుకున్నామంటే ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసినామంటే ఏమవుతుందంటే ఇక్కడ హైట్ ఎక్కువగా వస్తుంది, చీ ఇక్కడ అనేది తక్కువగా ఉంటుంది. అప్పుడు చీరలు అనేది ముడుచుకోపోవడం అలా అయితే కనుక జరుగుతుంది. ఇలా లేసున్న చీరలు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఒక చీర అనేది ఇటువైపు ఇలా పెట్టాలి, ఇంకొక చీర అనేది ఇటు తిప్పి పెట్టేయాలండి. అంటే ఆపోజిట్ పెట్టుకుంటూ రావాలి. ఆపోజిట్ పెట్టుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇటుపక్క లేసున్న, ఇప్పుడు నేనైతే నార్మల్ చీర పెట్టాను, రెండు లేసున్న చీరలు అయితే కనుక సమానంగా అనేది వస్తుంది. రెండు లేసు ఉన్నాయంటే కనుక అప్పుడు అనేది ప్లేస్ అనేది మనకు తక్కువగా అనేది వస్తుంది ఫ్రెండ్స్. నేనేం చేస్తానంటే కనుక బీరువాలు ఇలాగనే సర్దుకుంటాను. నేను బీరువాలు సర్దుకున్నట్టు కూడా మీకైతే కనుక చూపిస్తాను. ఇంకా చూడండి, నేనైతే కనుక ఇలాగనే పెట్టుకుంటాను చీరలు మొత్తము. ఇలా రెండు వరుసలు అయితే పడతాయి, ఇటువైపు ఒక చీర ఇటువైపు ఒక చీర. ఇంకా ఒక సైడ్ అనేది గ్యాప్ అనేది వస్తుందండి. ఇలా గ్యాప్ వచ్చిన సైడ్ అనేది ఇంకా నేను వచ్చేసి ఇలా బ్లౌజులు అనేది పెట్టేసుకుంటాను. మా ఆయన బట్టలు కూడా అలాగనే పెడతానండి. షర్ట్లన్నీ ఒక దిక్కుగా, మామూలుగా ప్యాంట్లన్నీ ఒక దిక్కుగా అనేది. వీళ్ళదైతే కనుక వేరే విధంగా మడత వేయడానికి అయితే రాదు. ఇంకా నా చీరలు అయితే కనుక ఇలాగనే పెట్టేసుకుంటాను. ఒకసారి నేను ఇప్పుడు చూపించాను కదండి, ఇలా మర్చుకుంటే అనేది ఇలా పెట్టుకొని చూడండి. గుళ్ళల్లో అయినా కానీ బీరువాల్లో అయినా కానీ ఎక్కువ ప్లేస్ అనేది గ్యారంటీగా వస్తుందండి. ఎక్కువ బట్టలు పడతాయి, ఎక్కువ ప్లేస్ వస్తుంది కాదు, ఎక్కువ బట్టలు అంటే ఎక్కువ చీరలు అనేది పడతాయి. ఇలా అనేది మడతేసి ఒకసారి అనేది చూడండి. ఇదే నాకు మీకు కూడా చెప్పాలనేసి అనిపించేసింది. సడన్గా బట్టలు మడతేస్తుంటే నాకు గుర్తొచ్చేసిందండి. ఇలా అనేది బట్టలకు అనేది చాలామంది ప్లేస్ బట్టలకి ఎక్కువగా తీసుకుంటుంది అంటుంటారు. ఒకటికి మామూలుగా అయితే కనుక బీరువా ఇంట్లో ఒకటే ఉంటుంది, కానీ బట్టల కోసం ఒక రెండు మూడు అనేది కూడా కొనుక్కుంటారు ఇల్లు పెద్దగా ఉంటే కనుక.
ఇంకెలా ఉపయోగపడుతుంది అంటే కనుక, ఇంకెలా ఉపయోగపడితే కనుక కామెంట్ చేయండి.